ఫ్రెండ్స్ అందరికీ welcome to my YouTube channel Telugu electrical work 1. ఈ రూమ్కి ఎలా చేయాలో చూపిస్తా చూడండి, సింపుల్గా వైరింగు. ఫ్రెండ్స్ చూడండి, ఈ రూమ్కి సింపుల్గా ఎలా వైరింగ్ చేసుకోవాలో చూపిస్తాను, సింపుల్గా చూపిస్తా చూడండి. చూడండి, అక్కడ ఒక ట్యూబ్ లైట్, ఇక్కడ ఒక హోలరు, పైన ఒక సీలింగ్ ఫ్యాన్ వస్తుంది. ఈ బోర్డు కలెక్షన్ ఎలా వేయాలో సింపుల్గా చూపిస్తా చూడండి. ఇక్కడ ఉంది కదా చూడండి, ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుంచి ఆ బోర్డులోకి అయితే మెయిన్ వైర్స్ పోతాయి. మెయిన్ వైర్స్ ఎలా లాగుతున్నా చూడండి సింపుల్గా. ముందుగా బోర్డులన్నీ క్లీన్ చేసుకోవాలి. మెయిన్ బోర్డ్స్ వచ్చి ఉంటాయి కదా, స్విచ్ బోర్డ్స్, అవన్నీ క్లీన్ చేసుకోవాలి నీట్గా. ఈ విధంగా పైపులు క్లీన్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పైపులు ఉంటే క్లీన్ చేస్తున్నారు కదా, ఆ విధంగా ఇది క్లీన్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, క్లీన్ చేసేసారు. ఇది రెండో ఫ్లోర్ అనమాట. కింద ఫ్లోర్లో నుంచి మెయిన్ వైర్స్ అయితే ఇక్కడికి వస్తాయి. ఇక్కడ నుంచి మెయిన్ వైర్స్ కింద నుంచి లాక్కొని డైరెక్ట్గా ఈ బోర్డులోకి అయితే మెయిన్ వైర్స్ అయితే వస్తాయి. ఇక్కడ వచ్చి ఆ పాయింట్ వచ్చేసి ట్యూబ్ లైట్ అనేది వస్తుంది. ఇక్కడ హోలర్, ఒక ట్యూబ్ లైట్, ఒక హోలరు, ఒక ఫ్యాన్. ఎలా మెయిన్స్ వైర్ లాక్కున్నాను, స్క్రీన్ పంపించుకోవాలి. అక్కడ వచ్చింది. ఫ్రెండ్స్ చూడండి, mains wire face yellow face వచ్చి బ్లాక్ వచ్చి న్యూట్రల్లో, గ్రౌండ్ ఎర్త్ వచ్చి గ్రీన్ కలర్. ఓకేనా? ఇప్పుడు ఆ స్ప్రింగ్ వచ్చింది కదా, ఈ స్ప్రింగ్ అయితే కట్టేస్తున్నాము వైర్స్ని. మీకు అర్థమయ్యేలాగైతే చేస్తున్నాం చూడండి. సింపుల్గా ముందు మెయిన్స్ లాక్కొని తర్వాత పాయింట్ అన్ని లాక్కున్నాము. సింపుల్గా అర్థమవుతుంది మీకు ఎలా చేయాలనేది. ఫేస్, నోట్లు, ఎర్త్ మూడు వైర్లు అయితే మెయిన్స్ లాక్కున్నాం చూడండి. అమ్మి తీసుకో.
అన్నీ తీసుకురావా? టేప్ ఎట్లా చేసుకోవాలో చూపిస్తానండి. చూడండి, మూడు వైర్లు ఎక్కువ పెట్టుకోవాలి. ఎక్కువ పెట్టుకొని టేప్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, మూడు వైర్లకి టేప్ అయితే ఈ విధంగా వేసుకోవాలి నీట్గా. వేసుకున్నాం కదా టేపు, ఇప్పుడు లాక్కోవాలి స్ప్రింగ్. చూడండి, సింపుల్గా మెయిన్స్ అయితే లాక్కున్నా. పంపి మెయిన్స్ అయితే లాగుతాం చూడండి. అర్థం మూడు వైర్స్ వచ్చాయి కదా, మెయిన్స్ వచ్చాయి కదా, ఇక్కడ వరకు చాలు. ఓకేనా? టేప్ అయితే తీసేసుకున్నాం. మొత్తం అన్ని వైర్లు, పాయింట్ వైర్లు కూడా లాగేయచ్చు ఒకటేసారి. కాకపోతే మీకు అర్థమయ్యేలాగా చూపిస్తున్నాను. చూడండి, మెయిన్స్ అయితే వచ్చేసి mains wires, phase neutral earth. ఓకేనా? మెయిన్స్ అయితే వచ్చేసి ఇప్పుడు మళ్ళీ స్ప్రింగ్ చేసుకుందాం. పాయింట్ వైర్ లాగాలి కదా, fan point, holder light point అయితే రావాలి అక్కడి నుంచి. ఓకేనా? అక్కడి నుంచి స్ప్రింగ్ పంపించేద్దాం లోపలికి. అన్నీ ఒకేసారి లాక్కోవచ్చు ఫ్రెండ్స్, కాకపోతే మీకు అర్థం అవ్వాలని తీస్తున్నాను. ఆపిరా. ఫ్రెండ్స్ చూడండి, స్ప్రింగ్ అయితే పైకి పంపించుకోవాలి. స్ప్రింగ్ అయితే పైన వచ్చింది చూడండి. అక్కడ హోలరు పైన ఫ్యాను, అక్కడి నుంచి కేసింగ్ కొట్టుకోవాలి. అక్కడ పైప్ అయితే లేదు. ఇప్పుడు ఆ హోలరు ఆ ఫ్యాన్ పాయింట్కి అయితే ఇదో చూడండి, 1 స్క్వేర్ వైరు చూసారా? ఇదో 1 స్క్వేర్ వైరు ఫేస్ ఉన్నట్లయితే రెండు పార్ట్లుగా ఫ్యాన్కి ఒక సెట్టు, అలాగే హోలర్కి ఒక సెట్టు లాక్కొని నేరుగా తీసుకొని వచ్చుకొని మెయిన్స్ బోర్డు ఉంది కదా, అక్కడికి లాక్కోవాలి. ఇక్కడ ఒక ట్యూబ్ లైట్ పాయింట్, అక్కడి నుంచి ఫేస్ నోట్లు లైట్ పాయింట్ వైర్లు అయితే రెడ్ బ్లాక్ వాడికి ఒక సెట్ లాక్కోవాలి. మూడు సెట్లు మొత్తం. ఎలా లాగుతున్నానో చూడండి. కొలత పెట్టుకొని కట్ చేసుకున్నాను వైరు, ఫ్యాన్ కొలత పెట్టుకొని కట్ చేసుకున్నాను చూడండి.
Fan point wire, neutral wire. ఓకేనా? చూడండి, కొలత పెట్టుకొని కట్ చేసుకున్నాము. దీన్ని ఇంకొక వైర్ అలాగే కూలర్కి ఇంకో సెట్ సింపుల్గా న్యూట్రల్ కూడా సపరేట్గా లాక్కున్నాము. ఓకేనా? ఇంకో సెట్ హోల్డర్కి లాక్కున్నాము. చూడండి, హోల్డర్ కూడా ఇదే విధంగా కొలత పెట్టేసుకోవాలి. చూడండి, హోల్డర్ అక్కడ ఉంది కదా, అక్కడి నుంచి సపోజ్ ఇక్కడికి, ఈ నుంచి కిందకి, కింద నుంచి ఇక్కడ నుంచి పైకి. ఓకేనా? ఇలాగైతే కట్ చేసుకున్నాం. చూడండి, సింపుల్గా కట్ చేసుకున్నాము. ఇప్పుడు ఇది వచ్చేసి రెండు పాయింట్ వైర్లు కదా, ఒక ఫ్యాన్, ఒకటి హోల్డర్. ఒక ఫ్యాన్, ఒక హోల్డర్ అయితే టేప్ వేసుకోవాలి స్ప్రింగ్కి.
కొంచెం పైకెత్తు.
చూడండి, ఈ విధంగా టేప్ అయితే వేసుకోవాలి. న్యూట్రల్ కూడా సపరేట్గా లాక్కున్నాం మనం. చూడండి, ఈ విధంగా అయితే టేప్ వేసుకోవాలి. వేసుకొని స్ప్రింగ్ అయితే లాగుతాం చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి లాక్కోవాలి ముందు. చూడండి, స్ప్రింగ్ లాక్కున్నాము. ఇక్కడ లాక్కొని దాంట్లో లాక్కోవాలి. ఇప్పుడు వచ్చేసి చూడండి వైరు. చూడండి. హోల్డర్ కదా, ఇక్కడ కాడికి ముడి వేసుకుందాం, అడగాడికి ఆగిపోతాయి. చూడండి, ఈ విధంగా ముడి వేసుకొని ఈ రెండు వైర్లు లాగేసుకుందాం లూజు. వచ్చేసినా? ఇప్పుడు ఈ ఫ్యాన్ వైరు మనకి ఎక్కడ కావాలో ఆడ దాకా లాక్కుందాం.
చూడండి, ఫ్యాన్ వైర్ అక్కడి నుంచి మళ్ళీ పైకి పోయి అటు తిరగాలి. ఓకే, సరిపోతుంది. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి స్ప్రింగ్ లాక్కోవాలి.
ఓకే, ఉండు ఒక నిమిషం.
చూడండి, పాయింట్ వైర్లు, హోల్డర్ వైరు, ఫ్యాన్ వైర్ అయితే వచ్చింది చూడండి. చూడండి, వచ్చేసి ఫ్రెండ్స్, మనకి ఇక్కడికి ఇదో హోల్డర్ వైరు, ఫ్యాన్ వైర్ వచ్చింది. ఈ ఫ్యాన్ వైర్కి అయితే టేప్ వేసుకోవాలి, ఎందుకంటే రెగ్యులేటర్ బిగించేదానికి. ఓకేనా? ఈ హోల్డరు, ఓకేనా? ఈ ఫ్యాన్ వైర్కి అయితే మనం టేప్ అయితే వేసుకున్నాం. ఇదో టేప్ అయితే ఈ విధంగా వేసుకున్నాం, గుర్తుంటుంది. ఫ్యాన్ వైర్ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? చూడండి, హోల్డరు, ఫ్యాన్. ఓకేనా? ఇప్పుడు మనం ట్యూబ్ లైట్ వైర్కి లాక్కోవాలి, అక్కడి నుంచి రెండు పీసులు. ఓకేనా?
ఓకే.
స్ప్రింగ్ అయితే పంపిస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, స్ప్రింగ్ అయితే వేస్తున్నాం. ట్యూబ్ లైట్ చేసింది ఇప్పుడు చూడండి, చేసింది.
స్ప్రింగ్ అయితే వచ్చింది చూడండి. స్ప్రింగ్కి మనం సింపుల్ వైర్ అయితే వేసుకున్నాం. స్ప్రింగ్కి టేప్ అయితే వేయలేదు చూడండి, రెండు వైర్లే కాబట్టి టేప్ అయితే పడలేదు. ఇదో ఈ విధంగా వేసామనుకో వచ్చేస్తుంది సింపుల్గా, 1 ఇంచ్ పైపే కాబట్టి. చూడండి ఫ్రెండ్స్.
ఊరి.
సింపుల్గా వచ్చేసి లైట్ పాయింట్.
చాలా అనుకున్నాను, ఎల్లవా?
వచ్చేసి ఎక్స్ట్రా వచ్చాయి ఫ్రెండ్స్ వైర్లు, కట్ చేసుకున్నాం, మనకి ఏం ఇబ్బంది లేదు. ఇదో ఇక్కడ వరకు అయితే కట్ చేసుకున్నాం. కట్ చేసుకున్నాం. ఇప్పుడు పాయింట్లు వచ్చేసాయి కదా. ఇప్పుడు నేను చూపించే పాయింట్లు వచ్చేసాయి. ఇదో ట్యూబ్ లైట్ది, హోల్డర్ది, ఫ్యాన్ది. ఓకేనా? ఇట్లా ఫిట్టింగ్లు అయితే వేద్దాం. ఫిట్టింగ్ వేసేటప్పుడు నీకు వైర్ కనెక్షన్ ఎలా వేయాలో చూపిస్తాను. ఈ వైర్ కనిపిస్తుంది కదా, ఎక్స్ట్రా వైరు. ఆ వైర్ ఎందుకంటే ఇదో అక్కడ వచ్చింది చూడండి పైపు, అక్కడి నుంచి ఫ్యాన్ పాయింట్కి కనెక్షన్ లేదు. అక్కడ ఒక వైర్ లాక్కొని అక్కడి నుంచి కేసింగ్, ఇదో ఈ కేసింగ్ పైప్ ఉంది కదా, ఇదో ఈ కేసింగ్ పైప్ అనేది డ్రిల్లింగ్తో అయితే వేసుకొని అక్కడ కేసింగ్ పైప్ అయితే ఫిట్టింగ్ చేయాలి. ఫిట్టింగ్ చేస్తే అక్కడ ఫ్యాన్ పాయింట్ అయితే వస్తుంది. ఓకేనా? కేసింగ్ పైప్ అయితే ఫిట్టింగ్ చేస్తా చూడండి. చూసా?
బోర్డు కనెక్షన్ అయితే ఇద్దాము. 6 మోడల్ బోర్డు, 6 మోడల్ బోర్డుకి స్విచ్లు సాకెట్లు ఎక్కిద్దాం రండి. ఓకేనా? బోర్డు అయితే తీసేసుకోవాలి, తీసేసుకోవాలి. బోర్డు తీసేసుకొని ప్లేట్ అయితే తీసేసుకున్నాం. ప్లేట్ తీసేసుకొని అన్నీ చేసుకున్నాం. ఒక సాకెట్, ఇదైతే సాకెట్ ఇక్కడ వేసుకున్నాం. సాకెట్ ఇక్కడ వేసుకున్నాం. సాకెట్కి స్విచ్, స్విచ్ స్విచ్ కరెక్ట్ సీటింగ్లో అయితే కూర్చోబెట్టుకోవాలి. చూడండి, కరెక్ట్ సీటింగ్లో ఇంకో స్విచ్ చూడండి, కరెక్ట్ సీటింగ్లో అయితే కూర్చోబెట్టుకోవాలి. ఇంకో స్విచ్ కరెక్ట్ సీటింగ్లో అయితే కూర్చోబెట్టుకోవాలి. ఇది వచ్చి fan dimmer, switch mode, switch type. Switch type fan dimmer అనమాట. డిమ్మర్ని ఇలా ఇచ్చేసుకోవాలి కనెక్షన్. ఓకేనా? అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, దీనికి ఎలా చేస్తారు చూడండి. లూపింగ్ అయితే ఇట్టించుకోవాలి. ఓకేనా? ఫేస్ కింద పక్క ఫేసులు ఇచ్చి పైన అయితే
స్విచ్
అది ఇచ్చుకోవాలి.
స్విచ్ వేలు ఇచ్చుకోవాలి చెప్పి ఇచ్చుకోవాలంటే.
అది లూపింగ్ అయితే ఇప్పుడు మూడు స్విచ్లు ఉన్నాయి కదా, ఈ మూడు స్విచ్లకి కింద పక్క అయితే ఇచ్చేసుకోవాలి ఫేస్ న్యూ లూపింగ్. ఇదో ఇంత పొడుగు ఉంది, ఇంత పొడుగు లూప్ తీసుకొని లీడ్ అయితే తీసేసుకొని లీడ్ బాగా మెల్లదిప్పి దానిలో అయితే ఇచ్చేసుకున్నాం. లీడ్ వరకు ఇచ్చేసుకున్నాం. అక్కడ ఫేస్ కలుపుకోవాలి కింద. చూడండి, లూజ్ చేసుకొని స్క్రూలన్నీ మూడు ఈ విధంగా అయితే ఇచ్చుకోవాలి కలెక్షను.
మధ్యలో స్విచ్ టైట్ చేసుకోకుండా ఉండండి, ఎందుకంటే అక్కడ ఫేస్ కలుపుకోవాలి మనం. ఓకేనా? ఇదో ఈ స్విచ్కి అక్కడ మూడు స్విచ్లు ఉన్నాయి, మూడు స్విచ్లు అయితే సరిపోయినాయి. ఈ సాకెట్ అయితే డైరెక్ట్ చేస్తున్నాం అనమాట. చూద్దాం రండి ఎలా ఇస్తాను కలెక్షన్ చూద్దాం. న్యూట్రల్ అయితే సెట్ చేసాము. ఈ న్యూట్రల్ అనేది సాకెట్కి ఎన్ థర్మల్లో వేయాలి. చూడండి, ఇదో సాకెట్కి ఎన్ అని ఉంది కదా, అక్కడైతే న్యూట్రల్ అనేది చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, న్యూట్రల్ అయితే ఇచ్చేసాము. ఇప్పుడు వచ్చేసి ఈ ఫేస్ అనేది మధ్యలో ఇవ్వాలి. 2.5. ఇది వచ్చేసి డైరెక్ట్గా ఇప్పుడు మనం లూప్ ఇచ్చాం కదా స్విచ్లకి, చూడండి ఇప్పుడు లూప్ ఇచ్చాం కదా స్విచ్లకి, మధ్యలో అయితే ఇచ్చేస్తున్నాం. ఇదో మధ్యలో అయితే ఇచ్చేసాను. ఇక్కడ నుంచి ఒక లూప్ తీసుకొని దీనికి కానీ చేసుకుందాం. ఓకేనా? చిన్న ఇదిగా ఫ్రెండ్స్, ఇదో ఈ చిన్న ముక్కని డైరెక్ట్ సాకెట్ ఇచ్చేస్తున్నాం, ఎందుకంటే అక్కడ స్విచ్లు సరిపోయాయి అందుకని. చూడండి ఈ విధంగా తీసేస్తున్నాను వీడు. సాకెట్కి ఎల్ అనే చోట ఉంది కదా, ఎల్ ఉంది కదా, ఎల్ దగ్గర అయితే ఇచ్చేసేయాలి. అందరికీ చూపిస్తుంది కలెక్షన్. ఇదో ఇక్కడి నుంచి ఇక్కడ ఎక్కడైనా ఇచ్చేసుకోవచ్చు. నేను ప్రజెంట్ ఇప్పుడు ఇక్కడే ఇచ్చేస్తాను చూడండి. ఇదో ఇక్కడ లూజ్ చేసుకొని దీనికి ఇచ్చేసుకున్నాం. డైరెక్ట్ సాకెట్ అనేది. అయిపోయింది, సాకెట్ కనెక్షన్ అయిపోయింది. ఇప్పుడు మూడు ఉన్నాయి కదా, ఇప్పుడు పాయింట్స్ ఉన్నాయి కదా, ఇదో పాయింట్స్ ఉన్నాయి కదా, ఈ బ్లూ టేప్ వేసినది మటుకు ఫ్యాన్ది ఏం చేయాలంటే ఇదో ఒక ఫ్యాన్ కనెక్షన్ ఎలా వేయాలో చూడండి. ఇప్పుడు ఈ రెగ్యులేటర్ వైర్ ఒకటి వచ్చింది కదా, అది స్విచ్ పైన వేయాలి ఒక స్విచ్కి. ఓకేనా? ఇస్తా చూడండి.
చూడండి, ఇది వచ్చేసి స్విచ్కి ఇటు పక్క పైన, స్విచ్కి పైన ఇవ్వాలి. ఫ్యాన్ స్విచ్ ఉంటుంది కదా, దానికైతే రెగ్యులేటర్ వైర్ ఒక వైర్ అయితే ఇవ్వాలి పైన. ఇంకొక వైర్ ఉంది కదా, అది ఫ్యాన్ పాయింట్ వైర్కి అయితే ఇచ్చేయాలి. చూడండి, ఫ్యాన్ పాయింట్ వైర్కి అయితే ఇస్తాను. ఫ్యాన్ పాయింట్ వైర్ ఇది టేప్ వేసినది. ఫ్యాన్ పాయింట్ వైర్కి తీసుకొని కలిపేసుకోవాలన్నమాట. సింపుల్గా అర్థమైపోద్ది. రెగ్యులేటర్ పాయింట్ కలిపేసుకున్నాము. కరెక్ట్గా టేప్ వేసుకున్నాము. టేప్ అయితే వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టేప్ అయితే వేసుకున్నాం. ఫ్యాన్ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు ట్యూబ్ లైట్ హోలరు. ఇదో ఇప్పుడు స్విచ్లు ఇచ్చినాం కదా, ఖాళీగా ఉన్నాయి ఈ రెండు స్విచ్లు. ఈ రెండు పైన ఇచ్చేయాలి. ట్యూబ్ లైట్ హోలర్ ఎలా చేస్తానో చూడండి. ఇదో ఇది tube light wire. Tube light wire అనేది లీడ్లు తీసుకొని ఇదో ఉంది కదా, రెండు స్విచ్లు ఖాళీగా ఉన్నాయి కదా, ఒక స్విచ్ పైన ఇచ్చేయాలి. చూడండి ఇక్కడ, ఓకేనా. ఇంకో వైర్ ఉంది కదా, ఇంత హోలర్ది, హోలర్ వైరు లీడ్లు తీసుకొని ఇదో ఇంకో స్విచ్ ఖాళీగా ఉంది కదా, అక్కడైతే ఇచ్చేసుకున్నాం. చూడండి, ఇక్కడైతే ఇచ్చేసుకున్నాం. ఒకసారి అయితే చెక్ చేసుకున్నాము, ఫుల్ టైట్ చేసుకున్నాము లేదని స్క్రూలు. అంతే ఫ్రెండ్స్, కనెక్షన్ అంతా అయిపోయింది. చూడండి, the face wire ఈ లూప్లో ఇచ్చామన్నమాట, ఓకేనా. దో ఫ్యాన్ వైర్ వచ్చి ఒకటి రెగ్యులేటర్కి, ఒకటి వచ్చి స్విచ్కి పైన, రెండు స్విచ్ పాయింట్లు ఇక్కడ, రెండు స్విచ్ పాయింట్లు ఇక్కడ, ట్యూబ్ లైట్ హోల్డరు. ఇది దాన్ని సాకెట్ అనేది డైరెక్ట్, ఓకేనా. దో ఎర్త్ వైర్లు, న్యూట్రల్ మనకు వచ్చిలా ట్యూబ్ లైట్ది, హోలర్ది, ఫ్యాన్ది కలిపి మెయిన్ న్యూట్రల్కి కలిపేసుకున్నాం అనమాట, ఓకేనా. ఇప్పుడు స్విచ్ బోర్డ్ అయితే ఎక్కించేసుకున్నాం చూడండి. ఇవైతే క్లోజ్ అయిపోయినాయి చూడండి, క్లోజ్ అయిపోయినాయి. వీటిని అయితే తీసుకొని స్విచ్ బోర్డ్ అయితే ఫిట్టింగ్ చేసేసుకున్నాం.
వచ్చేసింది. ఈ స్విచ్ బోర్డ్ ఇంకా లోపలికి వేసుకొని ఎక్కించేస్తున్నాం చూడండి. స్ట్రైట్గా ఉందో లేదో చూసుకోవాలి. చూడండి, ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇదో స్లీవ్ ఇదే చేస్తాము. Fan wire, regulator, tube light, holder, direct. Friends, morning చూపించాం కదా, ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది వర్క్. చేసాము. ట్యూబ్ లైట్ అది హోలర్ స్విచ్ చెప్పాను కదా, ఇదైతే డైరెక్ట్ హోలర్ స్విచ్, ట్యూబ్ లైట్, ఇది ఫ్యాన్. ఫ్యాన్ అయితే కనెక్షన్ చేయలేదు, ఇంకా ఫ్యాన్ బిగలేదు. ఫ్యాన్ స్విచ్ అయితే అది, ఓకేనా? ఇది డిమ్మర్, ఓకేనా? సింపుల్గా అయితే చూపించేస్తున్నాం కదా. సింపుల్గా అయితే లైక్ చేసి కామెంట్ చేయండి.